నవరాత్రుల అష్టమి రోజు జ్ఞాన స్వరూపిణి సరస్వతి అమ్మవారి పూజతో పుణ్యమయంగా మారింది. ఈ వీడియోలో మనం చూస్తున్నాం విద్యార్థులే స్వయంగా నిర్వహిస్తున్న సరస్వతి పూజ మండపాన్ని. ఇవి సాధారణ పూజలు కాదు, ఇవి మన కొత్త తరం యువత తాము చదువుకునే సమయాన్ని కొంత పూజకి కేటాయించి సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారనే చక్కని ఉదాహరణ. చదువులో ఏదైనా సాధించాలంటే శ్రమతో పాటు శ్రద్ధ, భక్తి కూడా ఉండాలి.
సరస్వతి దేవి పూజ చేస్తే చదువు బాగా వస్తుంది. మేము మూడు సంవత్సరాలు బట్టి చేస్తున్నాము. ఫలితము అన్నీ వస్తాయి, మాకు బాగా ఉద్యోగాలు వస్తాయి అని చేస్తున్నాం.
నా పేరు యశ్వంత్. చదువు రావాలని కాబట్టి సరస్వతి దేవి పూజ చేస్తాం.
ఈ పూజా మండపంలో మనకు కనబడుతుంది భవిష్యత్తుపై ఆశ, సంప్రదాయాల పట్ల గౌరవం. ఇలా పూజలు చేస్తూ విద్యార్థులు మన సంస్కృతిని బతికిస్తున్నారు. మీరు చూసినట్టే అమ్మవారి ఆశీర్వాదంతో విద్యార్థుల జీవితం వెలుగులు నింపాలి.
మేము గత మూడు సంవత్సరాల నుంచి సరస్వతి దేవి పూజలు చేస్తున్నాం క్రమంగా. మేము ఏం ఉద్దేశించి చేస్తున్నాం అంటే అందరూ మంచిగా ఉండాలి, అందరికీ మంచిగా చదువు అభ్యసించాలని చేస్తున్నాం. అదే మా చేయడం యొక్క సంతృప్తి ఫలితం.
నా పేరు నవీను. మేము గత మూడు సంవత్సరములుగా సరస్వతిదేవి చేస్తున్నాము. అంటే సరస్వతిదేవి చేయడము ప్రతి విద్యార్థి కర్తవ్యం కాబట్టి రేపొద్దున దేవుడి మీద నమ్మకంతోనే మనం ఉద్యోగాలు రావాలనే ప్రతి సంవత్సరం సంవత్సరం సరస్వతిదేవి పూజ చేసి మనకి మంచిగా తల్లి చూడాలనే ప్రతి సంవత్సరం సరస్వతిదేవి పూజ చేస్తున్నాము.
పూజ వలన జాబులు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయని మా యొక్క నమ్మకం.
పూజ వల్ల మనకి జాబ్ వచ్చి మంచిగా అందరూ మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను.